గుంటూరు త్రాగునీటి కాలుష్యంతో ప్రబలిన అతిసారసులు అదుపులోకి రాలేదు. సోమవారం కూడా 35 మంది డయేరియా బాధితులు చికిత్స కోసం జీజీహెచ్లో చేరారు. ఇక దీంతో ఇప్పటి వరకు ఆసుపత్రిలో చేరిన రోగుల సంఖ్య 75కు చేరింది. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం విజయవాడ సమీపంలోని నిమనీపాల్ ఆసుపత్రికి తరలించారు. జీజీహెచ్లో కోలుకున్న 15 మంది రోగులను డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం 60 మంది చికిత్స పొందుతున్నారు. అయితే ప్రభుత్వం ఊహించిన దానికంటే నగరంలోని ప్రబలిన అతిసార తీవ్రత అధికంగా కనిపిస్తుంది. 3 రోజులైనా నగరంలో కేసుల తీవ్రత ఏమాత్రం తగ్గడం లేదు. ఇక అధికారులు చర్యలు తీసుకుంటున్నామంటున్నారు, కానీ గంట గంటకు బాధితుల సంఖ్య మాత్రం పెరుగుతూ వస్తుంది. ఇప్పటికీ కొత్తగా కేసులు నమోదవుతున్నాయి. ఇక బాధితుల్లో పలువురు ఇళ్లలో స్థానిక ఆర్ఎంపీల పర్యవేక్షణలోనే, మరికొందరు సమీపంలోని పీహెచ్సీలు, ప్రైవేటు వైద్యశాలల్లో చికిత్సలు పొందుతూ ఉన్నారు. బాగా నీరసించిన రోగులను ఆయా వైద్యులు జీజీహెచ్కు తరలిస్తున్నారు. ఇక 1000 కుటుంబాలకు ఒక వైద్య శిబిరం చొప్పున నిర్వహించాలని ఆరోగ్య శాఖ మంత్రి నిర్ణయించింది. పరిస్థితి అదుపులోకి వచ్చే వరకు శిబిరాలు కొనసాగించాలని మంత్రి రజనీ ఆదేశాలు జారీ చేశారు.
వాంతులు, విరోచనాలతో కొంతమంది అప్రమత్తమై ఏదైతే మన జీజీహెచ్ని ఆశ్రయిస్తున్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఆ కేసెస్ వివరాలన్నింటినీ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే టోటల్గా మన గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించి 75 మంది పేషెంట్స్ ఆశ్రయించగా 15 మందిని ఇప్పటివరకు కూడా మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఆన్ బెడ్ ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో 60 మంది మన జీజీహెచ్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ వీళ్ళకి సంబంధించి కూడా ఈ పూట కొన్ని డిశ్చార్జెస్, మళ్ళీ ఇంకొంచెం బెటర్ అవ్వగానే రేపు కొన్ని డిశ్చార్జెస్, ఇలా కంటిన్యూస్గా ఈ డిశ్చార్జెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. అంటే వాళ్ళు బెటర్ అయినటువంటి పరిస్థితుల్లో ఉండబోతా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎందుకు ఈ సిచ్యువేషన్ ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి వీరికి మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా అందరూ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు గారు కావచ్చు, కన్సర్న్ హెచ్ఓడీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక సమిష్టి రివ్యూ చేసి పర్టికులర్గా మన డిస్టిక్, మన జీజీహెచ్ గురించి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీల గురించి, అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిస్ గురించి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎక్కడెక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ కేసులు వస్తున్నాయి అనే దాని మీద కూడా ఒక సమిష్టి రివ్యూ అనేది చేసుకోవడం జరిగింది. మనం ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిటీలో గుంటూరులో శారదా కాలనీలో ఒక 7 కేసెస్ వరకు మనకు ఇప్పుడు రావడం జరిగింది. And at the same time శ్రీనగర్లో 10 రావడం జరిగింది. సంగడిగుంటలో కూడా ఒక 6 రావడం జరిగింది. ఇంకా మిగతా నల్లచెరువు కావచ్చు, ఏటి అగ్రహారం కావచ్చు, శ్రీనివాసరావుపేట, అలాగా నల్లకుంట, ఎల్ఆర్ కాలనీ, చుట్టుకుంట, నెహ్రూ నగర్, ఇలా అరండల్పేట కావచ్చు, కొరిటెపాడు, బ్రాడీపేట, ఇలా ఎలా ఈ ఏరియాస్ ఏవి తీసుకున్నా కూడా అక్కడ ఒకటి ఎక్కడన్నా ఒక చోట ఒకటి అర రెండు వచ్చినటువంటి సిచ్యువేషన్. మిగతా అంతా కూడా స్కాటర్డ్గా ఒక చోట, ఇంకొక ఏరియాలో ఒకటి, ఇంకో ఏరియాలో ఒకటి, అట్లా ఒకటొకటిగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు మనం ప్రజెంట్ చేసినటువంటి కేసెస్ నంబర్స్ ఏదైతే ఉన్నాయో అధికారులందరూ కూడా ఏదైతే మొన్నటి నుంచి కూడా మనం ఈ సిచ్యువేషన్ని ఒక అలార్మింగ్ సిచ్యువేషన్గా మనం గ్రహించామో అప్పటి నుంచే మొత్తము 5గురు చొప్పున, అంటే ఉన్న వాలంటీర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఈ ఎంపీహెచ్ఓ, ఎంఎల్హెచ్పి కావచ్చు, అలాగే మనకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని టీమ్స్తోనూ కూడా ఒక 5 మంది మలేరియా సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక 5 మంది టీమ్గా వేసి దాదాపుగా మనము ఒక 32 టీమ్స్ ఫామ్ చేసి సిటీలో ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా ఒక హౌస్ హోల్డ్ సర్వే అనేది మనం చేపట్టడం జరిగింది. ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది Sharada colony, Lanchester road, IPD colony, ఈ 3 కాలనీలో కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి 23,587 హౌస్ హోల్డ్స్ని మనం పూర్తి స్థాయిలో కూడా ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఈ కాలనీస్కి సంబంధించి దాదాపుగా కూడా ఈ 3 కాలనీకి సంబంధించి 15,312 హౌస్ హోల్డ్స్ని సర్వే చేయడం కూడా అయిపోయింది. అండ్ దీంట్లో ఎవరైనా అంటే ఓవరాల్గా వీళ్ళు మన టీమ్స్ వెళ్ళినప్పుడు మీకు వాంతులు కానీ, విరోచనాలు కానీ, లేదా ఏదైనా అన్ఈజీనెస్ కానీ ఇలాంటి వాటి మీద కూడా వాళ్ళ గురించి వాళ్ళతో డిస్కస్ చేసి and at the same time వాళ్ళకు ఇంకేదన్నా కొంచెం కౌన్సిలింగ్ కావాలన్నా కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు పూర్తి అవగాహన కలిగిస్తూ, అది ఎవరన్నా ప్రిలిమినరీగా కొంచెం లైట్గా అనిపిస్తుంది అన్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి వాళ్ళను ఆ నియరెస్ట్ హెల్త్ ఫెసిలిటీస్, అక్కడ ఉన్నటువంటి యూపీహెచ్సి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ ఫెసిలిటీకి వాళ్ళని వెళ్ళి చూపించుకోవడం కావచ్చు, ట్రీట్మెంట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. అందులో మన దృష్టికి వచ్చినటువంటి కొన్ని కేసెస్ అంటే దాదాపుగా ఈ హౌస్ హోల్డ్ సర్వే ద్వారా ఒక 12 కేసుల్ని మనమే జీజీహెచ్కి రిఫర్ చేసినటువంటి పరిస్థితి. అంటే మీరు నంబర్స్ చూసినట్టయితే మనకై మనం ప్రభుత్వము తామంతట తామే ఈరోజు రంగంలోకి దిగి పూర్తిగా హౌస్ హోల్డ్ సర్వేని ఇంత పెద్ద ఎత్తున కూడా చేపట్టి అండ్ ఆన్ గోయింగ్ ఇంకా రెస్ట్ మిగిలిన హౌస్ హోల్డ్స్ని కూడా ఈ 15,312 హౌజెస్ కూడా ఇంకా జరుగుతున్నాయి, స్టిల్ ఆన్ గోయింగ్. సో ఇవి కూడా మనం పూర్తిగా కంప్లీట్ చేసుకుంటాము. మనకే డౌట్కి వస్తే స్వయంగా మనమే బాధ్యత తీసుకొని కొంచెం డౌట్ ఉన్నా కూడా మనము ఈరోజు హాస్పిటల్స్కి తరలిస్తూ మనమే జీజీహెచ్కి రిఫర్ చేసి మళ్ళీ తిరిగి మంచి వైద్య సేవలు అందించే బాధ్యత ఈరోజు ప్రభుత్వంగా మనమే తీసుకోవడం జరిగింది. అండ్ ఇదే కాకుండా ఏదైతే నిన్న కూడా మనం మాట్లాడుకున్నామో శాంపుల్స్ ఇప్పటికే దాదాపు ఒక 60 శాంపుల్స్ని మనము తీసుకోవడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ స్టూల్ శాంపుల్స్ అనేది కూడా మనము హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టూల్ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాము. అట్ the same time ఈ వాటర్కి సంబంధించిన శాంపుల్స్ కావచ్చు, ఫుడ్ శాంపుల్స్ కావచ్చు, రకరకాలుగా ఈ శాంపుల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసి మనం ల్యాబ్స్కి పంపించడం జరిగింది. ఈరోజు మనం కొన్ని రిపోర్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అండ్ రేపు కొన్ని రిపోర్ట్స్ ఉండబోతా ఉన్నాయి. ఈ రిపోర్ట్స్ని బట్టి మనకు ప్రిలిమినరీగా కాజ్ ఏంటనేది ఒక అంచనాకు వస్తుంది. దాన్ని బట్టి మనం ఇంకా ఎలా వెళ్దాము ఏంటనే దాని మీద కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అందరం కూడా ప్రిపేర్డ్గా ఉన్నాం. అండ్ నిన్న కూడా మీరు చూసినట్టయితే డెవలప్మెంట్స్ ఏ ఏరియాలో మనము ఎక్కువగా అంటే 1, 2, 3, 4, 5 ఇట్లా పెరుగుతూ ఉన్నాయో ఆ ఏరియాస్ వరకు నిన్ననే మనం చూసినట్టయితే ఒక వాయిస్ అంటే మౌత్ క్యాంపెయినింగ్ చేసి అక్కడ ఒక వాయిస్ క్యాంపెయిన్ ద్వారా చేసి అక్కడికి ఇప్పటికే మనము ట్యాంకర్లు పంపించి దాదాపు 22 ట్యాంకర్లు పంపించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ నీళ్లు ప్రొవైడ్ చేయడం కావచ్చు, ఇన్ కేస్ ఏదైనా రీజన్ ఉండొచ్చేమో అని మనమే అనుకొని ఆ వాటర్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, అక్కడికి సంబంధించి ఇంకేమైనా కావాలంటే కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఈ